దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. ప్రియమైన బిడ్డలారా, ప్రభు ప్రేమించి గడిచినటువంటి మూడు పూటలుగా కూడా మరి అనేక విషయాలను దేవుని వాక్యముల నుండి నేర్చుకోవడానికి ప్రభు ఎంతగానో కృప చూపించారు. దాన్ని బట్టి దేవునికి ఎంతగానో వందనాలు చెల్లిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సాయంకాల సమయంలో దేవుని యొక్క వాక్యం నుండి ప్రియమైన బిడ్డలారా, ఎఫెసీ రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్దెనిమిది నుంచి
ఆయన ద్వారా
పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చదువుకుందాం.
ఆయన ద్వారానే
ఆయన ద్వారానే మనము ఉభయులము ఒక్క ఆత్మయందు
మనము ఉభయములము ఒక్క ఆత్మయందు తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాము.
తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాము.
కాబట్టి మీరిక మీదట పరజనులను పరదేశులై ఉండక పరిశుద్ధులతో ఏక పట్టణస్థులను
కాబట్టి మీరిక మీదట పరజనులను పరదేశులై ఉండక పరిశుద్ధులతో ఏక పట్టణస్థులను దేవుని ఇంటి వారనై ఉన్నారు.
దేవుని ఇంటి వారినై ఉన్నారు.
కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ప్రభు మరోసారి నీ పాదసన్నిధికి నీ ప్రజలమైన మమ్మను సమకూర్చిన విధానం బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. మా మంచి బోధకుడా, పరిశుద్ధాత్ముడా, నీవే నీ ప్రజలమైన మాతో మాట్లాడమని, మా మనోనేతలు వెలిగించి నీ అందు విశ్వాసముతో నేను సేవించుటకు, అయ్యా నేను వెంబడించుటకు ఒక్కొక్కరి కృప దయచేయమని, నీలో కట్టబడుటకు సహాయం చేయమని, అల్పి నన్ను మరుగుపరిచి మీరే మాట్లాడమని యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, మనము గత దినములో అనగా నిన్న ఉదయము, నిన్న సాయంత్రము కూడా మరి దేవుడు ధనవంతుడై ఉండి, అనగా యేసు క్రీస్తు ధనవంతుడై ఉండి కూడా ఏమయ్యాడు? దరిద్రుడయ్యాడు. ఎందుకంటే తన దారిద్ర్యం వలన మనల్ని ఏం చేయడానికి? ధనవంతులు చేయటానికి. ఆ విషయాన్ని మనం నేర్చుకున్నాం. అలాగే నిన్న సాయంకాలంలో ప్రియమైన బిడ్డలారా, దేవుడు మనిషిని సృజించినప్పుడు దరిద్రుడుగా లేడు. అతడు అత్యున్నతమైనటువంటి ఆత్మ సంబంధమైన విలువలు కలిగిన వాడుగా, ఐశ్వర్యవంతుడుగా, ఈ భూలోకాన్ని ఏలేవాడుగా, దైవిక స్వభావం కలిగిన వాడుగా, అర్థమైందండి, ఆయన ఉన్నట్టుగా మనం చూసాం. దేవునితో సంబంధం కలిగిన వ్యక్తిగా మనం చూసాం ప్రియమైన బిడ్డలారా.
అయితే అతడు దేవునికి విరోధముగా లేక దేవుడిచ్చిన ఆజ్ఞను మీరుట వలన ఏమయ్యాడు? అన్నీ కోల్పోయి దరిద్రుడయ్యాడు. అర్థమైందండి? అలాంటి దరిద్ర స్థితిలో ఉన్నట్టంటే మనల్ని మనల్ని ఏం చేస్తాడు దేవుడు? తన కుమారుడైన యేసు క్రీస్తు ద్వారా, అర్థమైందండి, తన కుమారుడైన యేసు క్రీస్తు ద్వారా మనందరినీ కూడా ఏం చేయాలనుకున్నాడు? కుమారులుగా. ఏం చేయాలనుకున్నాడు? కుమారులుగా చేయాలని ఆశపడ్డాడు. అర్థమైందండి? అందుకే ప్రభు అయిన యేసు క్రీస్తును ఈ లోకానికి పంపించి, అర్థమైందా, ఆయన యొక్క మరి దేవుని కుమారుడుగా శరీరధారిగా ఈ లోకములో ఆయన జీవించి చూపించాడు. ఒక మార్గాన్ని ఏం చేశాడు ఆయన? చూపించాడు. అర్థమైందా? చూపించడమే కాకుండా ప్రియులారా, ఆ మార్గమును ఏం చేశాడు? తన యొక్క రక్తము ద్వారా ఏం చేశాడు? ప్రతిష్ఠించాడు. మనం అందుకే మనం చూసే హెబ్రీ రాసిన పత్రిక పదవ అధ్యాయం మనం చదువుతాం. ఏంటంటే నూతనమైనది జీవము గల మార్గమును ఏం చేశాడు ఆయన? ప్రతిష్ఠించాడంట. చూడండి ఒకసారి చదువుకొని ముందుకు వెళ్దాం. పదవ అధ్యాయము హెబ్రీ పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం.
సహోదరులారా, యేసు
సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున అనగా నూతనమైనది
మార్గమున అనగా నూతనమైనది జీవము ఆయన శరీరమును
ఆయన శరీరము ద్వారా అను తెర ద్వారా
ఏర్పరచబడిన
ఏర్పరచబడినదైన మార్గమున ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది.
మార్గమున ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి
చాలండి. ఇక్కడ మనము యేసు క్రీస్తు ద్వారా పరిశుద్ధ స్థలంలోనికి అనగా తండ్రి యొద్దకు వెళ్ళటానికి ఏం చేశాడు? మార్గము ఏర్పాటు చేశాడు. కేవలం మార్గమే కాదు కానీ ప్రియమైన బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తున్నాము కేవలం ఒక మార్గము నడిపించడమే కాకుండా ఆ మార్గము నడుట కొరకు ఏం చేశాడు? మనందరినీ కుమారులుగా చేశాడు. అర్థమైందండి? ఇక్కడ చదవబడిన వాక్యం మనం చూస్తున్నాం ఎఫెసీలో. ప్రియమైన బిడ్డలారా చదవండి ఒకసారి.
ఆయన ద్వారానే మనము ఉభయులు
చూడండి, ఆయన ద్వారానే మనము ఉభయులము.
మనము ఉభయులము.
అంటే ఉభయులు అంటే ఏంటిది? మనం ఇద్దరము అని అర్థం. అర్థమైందా? ఇద్దరంటే అక్కడ చెప్తున్న మాట ఎవరి గురించి అంటే యూదులు మరియు ఎవరు? అన్యజనుల గురించి చెప్తున్నాడు. వింటున్నారండి? ఎవరి గురించి? ఇక్కడ వినండి. మన ఉభయములు అంటే అర్థమేంటి తెలుసా? ఎవరి గురించి చెప్తున్నా ఇక్కడ? అన్యజనులు, తర్వాత యూదులు. ఆ ఒక్క ఆత్మయందు తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాము.
ఒక తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాము.
అక్కడ ఆగుదాం, అక్కడ ఆగుదాం కొంచెం. ఇక్కడ తండ్రి సన్నిధికి అనగా కుమారులుగా తండ్రి యొద్దకు చేరక ముందు మనలో ఒక కార్యమును యేసయ్య చేస్తున్నాడు, దేవుడు చేస్తున్నాడు. అదేంటిదంటే పరిశుద్ధ ఆత్మ ద్వారా, తన ఆత్మ ద్వారా. ఏంటి ఆ కార్యము తెలుసా? ఏంటి ఆ కార్యము? ఉట్టికనే రోడ్డు మీద తిరుగుతున్నటువంటి మనల్ని దయదల్చి ఏం చేయలేదు, తన ఇంటికి తెచ్చుకోలేదు. నా మాట అర్థమవుతుందండి? ఇప్పుడు మనం రోడ్డు మీద వెళ్తున్నాము, ఒక అనాథగా ఒక పసి ఒక పిల్లవాడు కావచ్చు, ఒక అమ్మాయే కావచ్చు, అర్థమైందండి, ఏడుస్తూ ఆకలితో అలమటిస్తూ ఉన్నారు. ఇదేనా న్యూస్ చూస్తున్నప్పుడు ప్రియవారు మొన్న రెండు మూడు రోజుల క్రితము భయంకరమైన భూకంపం వచ్చింది. ఎక్కడ? టర్కీ, తర్వాత సిరియా దేశంలో. అక్కడి నుంచి మరి తల్లిదండ్రులు ఏమైపోయారు కానీ చిన్న చిన్న పిల్లలు బతికున్నారండి. చిన్న చిన్న పసికందువులు, సంవత్సరము రెండు సంవత్సరాల పిల్లలు, చిన్న చిన్న పిల్లలు. వారిని ప్రపంచం అనేక మంది మాకివ్వండి మాకివ్వండి మేము పెంచుకుంటామని ఏం చేస్తున్నారు, తీసుకుంటున్నారు. అర్థమవుతుందండి? అయితే ఒకవేళ ఆ పిల్లల్ని తీసుకొచ్చి ఒకవేళ పెంచుకున్నప్పటికీ కూడా వారిలో ఆ పెంచుకున్న వారి యొక్క లక్షణాలు ఉంటాయా? వారి స్వభావం ఉంటుందా? ఉండదు. ఎవరికైతే వారు జన్మించారో వారి యొక్క ఏముంటుంది స్వభావము, వారి గుణాలే వస్తూ ఉంటుంది. అర్థమవుతుందండి? అంతే కదా. మన పిల్లలకి ఎవరు మన గుణాలు వస్తాయా, వేరే వాళ్ళ గుణాలు వస్తాయా? అలాగే అలా దయదలిచి తెచ్చుకున్నప్పుడు అర్థమైందా, మన ఇంట్లో ఉన్నప్పుడు తెచ్చుకున్నప్పుడు ఆ ఇంట్లో ఉన్నప్పటికీ కూడా ఆ పిల్లవాడు ఎలా ఉంటాడు చెప్పండి? ఎలా ఉంటాడు చెప్పండి? భయం భయంతోనూ కదా, అదో రకంగానే ఉంటాడు. చాలామంది పిల్లల్ని పెంచుకుంటా ఉంటారు. అదే పసిపిల్ల అవసరం, ఇంకా పసి కందువు ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని పెంచుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఒక స్టేజ్కి రాగానే ఎవరైనా సరే వీరు మీ తల్లిదండ్రులు కాదు అని ఆ పిల్లలకు తెలిసింది అనుకోండి, అప్పటి నుంచి వాళ్ళ స్వభావం ఇంకో రీతిగా మారిపోతుంది. అప్పటి వరకు ఎంతో ప్రేమతో ఎంతో మంచిగా ఉంటారు, నిజమైన పిల్లల్లాగానే ఉంటారు. కానీ వీరు నీ తల్లిదండ్రులు కాదు అని ఎన్నడైతే తెలిసిందో ఆటోమేటిక్గా వారికి ఏమో చేస్తా, ఏది మాట్లాడినా, ఏది తిట్టినా, ఏది గదించినా వాళ్ళ మనసు ఏమిపిస్తుంది? నిజంగా మా అమ్మ అయితే ఇలా అంటుందా, మా అయ్య అయితే ఇట్లా అంటుందా అట్లా అనుకుని ఏం చేస్తారు? ఒక రకముగా వాళ్ళు ఏం ప్రవర్తన మారిపోతూ ఉంటుంది. ఇక తల్లిదండ్రులతో ఏం చేయరు వాళ్ళు, ఇక ఏకీపించరు. నా మాట అర్థమవుతుందండి? అయితే అలాగూ దేవుడు ఏం చేయలేదు, దయతలిచి మనం తెచ్చుకోలేదండి. మన ప్రేమ చూపించడమే కాకుండా ఆయన దయతలిచి తెచ్చుకోలేదు. కానీ తన ఇంటికి వచ్చే ముందు దేవుడు ఒక కార్యం చేశాడు. అది ఏంటిదంటే చూడ, తిమోతి తీతు రాసిన పత్రిక మూడు ఐదు ఒకసారి చదవండి.
మనము నీతిని అనుసరించి
మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక
చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే
తన కనికరం చొప్పునే
పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ
పునర్జన్మ సంబంధమైన స్థానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగు చేయుట ద్వారాను మనను రక్షించెను.
మనకు నూతన స్వభావము చేయుట ద్వారాను మనలను రక్షించెను.
ఇక్కడ ఏమంటున్నాడు దేవుని వాక్యంలో? దేవుడు ఏం చేశాడంట? తన పరిశుద్ధాత్మ ద్వారా ఏం చేశాడు? మనల్ని నూతన స్వభావము కలగజేశాడు. వింటున్నారండి? ఏం కలగజేశాడంట? నూతన స్వభావం నీలోనికి వచ్చిందానండి. ఇక్కడ చాలా మంది కూర్చున్నారు, వాక్యం వింటున్నారు కదండి. నీలో నూతన స్వభావం వచ్చిందా? రాలేదా? వచ్చిందా? అంటే పాత స్వభావం వెళ్ళిపోయిందా? చెప్పండి. అంటే భ్రమపరచబడుతున్నారా అనుకుంటారు చాలా మంది, నేను యేసుని నమ్ముకున్నా యేసయ్య బిడ్డని, కానీ లోపల ఏముండదు, నూతన స్వభావం ఉండదండి. చూడండి, రక్షణ అనేది అర్థమైందా? నువ్వు పొందుకునేది కాదు. ఎవరు కార్యం చేయాలి? దేవుని పరిశుద్ధాత్మ నీలో క్రియ జరిగించాలి. చాలా అంటుంటారు, ముఖ్యంగా ఆంధ్ర ఏరియాలో అంటుంటారు, మేము రక్షణ పుచ్చుకున్నామండి. ఏం పొందుకున్నారంట? వాళ్ళ దూరం రక్షణ పుచ్చుకున్నామంటే అర్థమైంది, బ్యాప్టిజం తీసుకున్నారు. చాలా బ్యాప్టిజం తీసుకుని ఏమైనట్టు? రక్షణ పొందేసినట్టు. కానీ వాళ్ళ జీవితంలో కావచ్చు, వాళ్ళ స్వభావంలో కావచ్చు, ఏముండదు, కొత్తదనం కనబడదు.
అర్థమైందా? వారు కేవలం భ్రమపరచబడుతున్నారు మాత్రమే. అయితే ఇక్కడ మనం చదివినప్పుడు రక్షణ కార్యం అనేది ఎవరు జరిగిస్తారు తెలుసా? దేవుని ఆత్మ నీలో జరిగిస్తారు. ఎప్పుడు తెలుసా? ఎప్పుడైతే నీవు దేవుని వాక్యం విని అయ్యో నేను తప్పు చేశాను, నేను పాపిని అని నువ్వేం కావాలి పశ్చాత్తాపడినప్పుడు, ప్రభాను రక్షించు ప్రభా నువ్వేం చేసినట్టు ఎప్పుడు మొరపెట్టినప్పుడు అప్పుడు దేవుని ఆత్మ నీలో ఏం చేస్తుంది? నూతన స్వభావం కలగజేస్తుంది. నూతన స్వభావం కలగజేయడం ద్వారా రక్షించ ఏమవుతుందంట? మనల్ని రక్షించెను. ఇంకొక మాట కూడా చదువుదాం ప్రియమైన బిడ్డలారా, ఇది మనకు తెలిసినదే, మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాం అంతే. యాకోబు రాసిన పత్రిక ఒకటి పన్నె పద్దెనిమిది. యాకోబు రాసిన పత్రిక ఒకటి పద్దెనిమిది అండి.
ఆయన సృష్టించిన వాటిలో
ఆయన తాను సృష్టించిన వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండినట్లు సత్యవాక్యం వలన మనను తన సంకల్ప ప్రకారము మనను కానేను.
మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యము వలన మనలను తన సంకల్ప ప్రకారము
దేవుడు ఏం చేశాడంట? తన సత్యవాక్యం వలన, దేవుని వాక్యం అనేటువంటి బీజము ద్వారా ఏం చేశాడు? నిన్న తిరిగి ఏం చేశాడు? జన్మింప చేశాడు, నిన్ను కన్నాడు. అంతే కదండి. మనం కన్న పిల్లలు మాత్రం ఏమవుతారు? మన పిల్లలు అవుతారు. మన గుణాలు వారిలో వస్తుంది. అవునా కదండి? మన వంక మన బుద్ధి వంకరైతే వాళ్ళ బుద్ధులు కూడా వంకరగానే ఉంటుంది. మనం మంచి వారం అయితే వాళ్ళ స్వభావం కూడా అంతే కదండి. ఇప్పుడు వాళ్ళ నీ ప్రవర్తన ఏ రీతిగా అయితే నీ ఇంట్లో నీ ప్రవర్తన ఉంటుందో అదే రీతిగా ఏమవుతుంది, నీ పిల్లలు కూడా అలాగే వాళ్ళు కూడా అవుతారు. మనం అబద్ధాలు ఆడుతున్నాం అనుకో, మనం అబద్ధాలు ఆడతాము, పిల్లల్ని రే అబద్ధం ఆడకరా అంటే ఏమంటారు? అంతే కదా. మనము ఇంట్లో ఒక రీతిగా చర్చిలో ఒక రీతిగా ప్రవర్తిస్తే పిల్లలు ఏం చేస్తారు? నువ్వు కొట్టినా కూడా వాళ్ళు మారరు. అర్థమైందా? నీలో నువ్వు ప్రార్థన చేయవు, వాళ్ళు ప్రార్థన చేయరు అంటే చేస్తారా? చేయరు. ఏ చిన్నప్పుడు ఆడు ఎంతో పది పదిహేను సంవత్సరాల దాకా ఏదో నీకు భయానికి చేస్తాడు. తర్వాత కొంచెం వాడికి మీసాలు వచ్చిందంటే అంతే సంగతులు, నువ్వు భయపడాలి వాళ్ళని చూసి. అట్లా తయారు. కారణం ఏంటిది? నీ స్వభావం మంచిగా లేదు.
అర్థమైందమ్మా? నీ స్వభావం మంచిగా లేదు కాబట్టి వాళ్ళు కూడా అలాగే తయారవుతారు. సింపుల్. మనము జాగ్రత్తగా నడుచుకుంటే మన పిల్లలు అలాగే నడుచుకుంటారు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఇక్కడ ప్రభు అలాగే తెచ్చుకొని మన ఇంట్లో పెట్టుకోవట్లేదు, తన ఇంట్లో. అర్థమైందా? ఏదో దయదల్చి, అర్థమైందమ్మా? ఏదో దయదలు తెచ్చుకొని పెట్టుకోలే. ఏం చేశాడంట? మన కన్నాడంట. ఎలా కన్నాడు? తన వాక్యం అనే బీజం మనలో పంపించి పరిశుద్ధాత్మ ద్వారా మనకి నూతన స్వభావం ఏం చేశాడు? కలగజేశాడు. దాన్ని మారు మనసు అంటారు. లేకుంటే దాన్ని ఏమంటారు ప్రియులారా? నూతన జన్మ అని కూడా దానికి అర్థము. అందుకే ప్రభు కూడా చెప్పిన ఒకడు కొత్తగా జన్మిస్తేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశించడు. దేని ద్వారా? తన వాక్యమనే బీజము ద్వారా ఏం చేస్తున్నాడు? జన్మింప చేస్తున్నాడు. అందుకే ఇంకొక మాట కూడా చదువుదాం ప్రియమైన బిడ్డలారా. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదవండి. దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజము నిలుచును గనక వాడు పాపము చేయుడు, వాడు
ప్రతి వానిలో ఆయన బీజం నిలుచును గనుక వాడు పాపము చేయడు. వాడు దేవుని మూలంగా పుట్టినవాడు గనుక
దేవుని మూలముగా పుట్టినవాడు గనక పాపము చేయజాలడు.
పాపము చేయజాలడు.
హల్లెలూయా. బాగా అర్థం చేసుకోవాలి. నిజంగా దేవుని మూలంగా పుట్టిన వ్యక్తివైతే, అర్థమైందా? మరణం ఏం చేయవు? పాపము చెయ్యడు, చెయ్యజాలడు. ఎందుకంటే ఆయనలో ఏముంది? దేవుని వాక్యం అనే బీజం అతలో ఉంది. అర్థమవుతుందండి? ఏముంది? దేవుని వాక్యం అనే బీజం ఉంది. ఆ వాక్యం నేనేం చేయదు. ఎందుకంటే దేవుని వాక్యం ఎలాంటిది? పవిత్రమైనది. దేవుని వాక్యం ఏంటిదమ్మా? పవిత్రమైనది. అర్థమైందా? నిర్దోషమైనది. అదంట ఏడు సార్లు మూస వేసి తీయబడినంత వెండి అంతా పవిత్రమైనదంట దేవుని వాక్యము. ఆ వాక్యం నీలో ఉన్నప్పుడు నిన్ను కూడా ఎలా చేస్తుంది? పవిత్రంగా ఉంచుతుంది, పాపం చేయనివ్వదు. అర్థమవుతుందండి? ఒకవేళ పొరపాటున ఏదైనా జరిగినా కూడా వెంటనే ఏమవుతుంది? ఆ వాక్యం నిన్ను నువ్వు పాపం చేసావని నీకు హెచ్చరిక చేస్తుంది. వెంటనే నువ్వు సరి చేసుకొని ఏం చేస్తావు? వాక్యానికి ఏమో తిరిగి లోబడతావు, మరలే ఆ పాపము చెయ్యవు. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. అర్థమైందా? ఈ రకంగా దేవుని వాక్యాన్ని ఉంచి నేను నూతన సృష్టిగా చేస్తున్నాడు. అదే కాకుండా చూడండి, గలతీ రాసిన పత్రిక గలతీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరు ఏడు వచనం చదవండి.
మరియు మీరు కుమారులై ఉన్నందున నాయనా,
మరియు క్షమించాలి, నాలుగు నుంచి చదవమ్మా.
అయితే కాలము పరిపూర్ణమైన
అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను.
దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీయందు పుట్టి మనము దత్తపుత్రులను కావలెనని
ఆయన స్త్రీయందు పుట్టి మనము దత్తపుత్రులము కావాలనని
కావలెనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడు ఆయను.
ఆ ఆ ఆ ఆ మరియు మీరు కుమారులై ఉన్నందున నాయన తండ్రి అని మొరపెట్టుట మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలోనికి పంపెను.
మరియు మీరు కుమారులై ఉన్నందున నాయనా, తండ్రి అని మొరపెట్టు తన కుమారుని తన కుమారుని దేవుడు మన హృదయంలో పంపెను. కాబట్టి నీవిక దాసుడవు కావు,
కాబట్టి నీవిక దాసుడవు కాదు, కుమారుడవే.
కుమారుడవే. కుమారుడవైతే దేవుని ద్వారా వారసు.
కుమారుడవైతే దేవుని ద్వారా వారసుడవు. హల్లెలూయా. చూడండి, కుమారుడు అనటానికి అర్థమైందా? నేను దేవుని కుమారుడను అనడానికి రుజువు ఏంటిది అంటే, దేవుడు ఏం చేశాడంట? తన కుమారుని ఆత్మ నీలోనికే ఉంచాడు. నేను తిరిగి జన్మింపజేయడమే కాకుండా ఏం చేశాడు ఆయన? తన కుమారుని ఆత్మ నీలో ఉంచాడు. అందుకే ఆత్మకు పరిపూర్ణంగా లోబడాలి. పరిశుద్ధాత్మ అభిషేకముతో ఏం కావాలి? మనము పరిపూర్ణంగా నింపబడాలి. ఆత్మ ఏంటి రుజువు తెలుసా? ఆత్మ నీలో ఉండి ఏం చేస్తుంది? తండ్రి అని మొరపెట్టడానికి ఏం చేస్తుంది? అధికారాన్ని ఇస్తుంది. తండ్రి అని పిలవటానికి నీకేమిచ్చింది? అధికారం ఇవ్వబడింది. దేవుని ఆత్మ ద్వారా మనకేముంది? అందుకన్నాడు అక్కడ మన ఎపిసోడ్ తండ్రి సన్నిధానమునికి ఎలా చేరామంట? ఆత్మ ద్వారా తండ్రి దగ్గరికి వచ్చామంట. అంతే కదా మనం చదివాం. చదవండి మళ్ళీ ఒకసారి ఎఫెసీ రాసిన పత్రిక చూడండి.
ఆయన ద్వారానే
ఆయన ద్వారానే, ఆయన అంటే ఎవరు?
మనము ఉభయ
ప్రభైన యేసు క్రీస్తు ద్వారా
మనము ఉభయులము ఒక్క ఆత్మయందు
మన ఉభయములము ఒక్క ఆత్మయందే. అర్థమైందా? ఈ ప్రపంచంలో ఎవరైనా సరే, యూదులైనా సరే, అన్యజనులైనా సరే, అందరినీ కూడా అర్థమైందా? దేవుని ఆత్మ ద్వారా మనం ఎక్కడ తీసుకొచ్చాడు? తండ్రి సన్నిధానం తీసుకొచ్చాడు. ఎలాగో? దేవుడు తన ఆత్మ ద్వారా తన వాక్యమును నీ హృదయంలోనికి పంపించి నీలో మార్పు కలగజేసి నిన్ను నూతన సృష్టిగా చేసి ఏం చేశాడు? తన ఆత్మతో నిన్ను నింపి ఏం చేశాడు? నిన్ను తండ్రి సన్ని తీసుకొచ్చాడు. ఉట్టికి ఎట్లా పడితే అట్లా తీసుకురాలేదండి.
అర్థమైందా? ఎట్లా పెడితే అట్లా రాలేదు నువ్వు. దేవుని సంఘములో, దేవుని ఇంటిలో ఉన్నటువంటి మనము ఏం చేయాలి? మొట్టమొదట దేవుడు అంటే భయము భక్తి, తండ్రి అంటే భయము భక్తి కలిగి ఉండాలి. రెండో చింత లేని వారుగా ఉండాలి. మూడోది ఏం కలిగి ఉండాలి? ప్రేమ కలిగి ఉండాలి. ఇలాంటి యొక్క స్వభావముతో బల్ల దగ్గరికి రావాలి. బల్ల కార్యక్రమం అంటే ఏంటి అర్థము? దే తండ్రితో కలిసి మనం ఏం చేయబోతున్నాం? ఇదంతా శుభ్రం చేసుకుంది. రాత్రి చేతులు కాళ్ళని శుభ్రం చేసుకుందాం. ఇవన్నీ మనలో ఉన్నటువంటి ఒక మలినము. అర్థమవుతుందా? చింత కలిగి ఉండడం ఒక మలినమే, ఇంకా భయభక్తులు లేకపోవడం ఒక మలినమే. ఇవన్నీ ఏంటంటే శుభ్రం చేసుకొని మనం పరిశీలన చేసుకొని ఏం చేద్దాం? బల్ల దగ్గరికి వద్దాము. కాబట్టి ఈ విషయం అర్థం చేసుకొని ప్రార్థిద్దాం. దేవుడి వాక్యంను దీవించును గాక. అందరం మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. హల్లెలూయా, ప్రైజ్ గాడ్. దేవుని వాక్యం విన్న ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు ఈ రాత్రికాల సమయంలో మనతో మాట్లాడిన రీతిగా ఎక్కడో దరిద్రులుగా ఉన్న మనము మనల్ని, దేవుడు లేక జీవిస్తున్న మనల్ని ప్రేమించి ధనవంతులుగా ఆయన ఇంటి ఆయనతో పాటు ఆయన వారసులుగా మనందరినీ చేశాడు. క్రీస్తుతో పాటు వారసులుగా చేశాడు. అలాంటి మనము ఏ రీతిగా జీవిస్తున్నాం? తండ్రి ఇంటిలో ఉన్న కుమారుడైన యేసు క్రీస్తు ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు ఎలాంటి విషయ చింత పర్లేదు చింత పడలేదు. హల్లెలూయా, ప్రైజ్ గాడ్, హల్లెలూయా. తండ్రి చిత్తాన్ని మాత్రమే చేశాడు. హల్లెలూయా, ప్రైజ్ గాడ్. ఆయన అందరినీ ప్రేమించాడు. తను హింసించిన వారిని, తను సిలువ వేసిన వారిని సైతం ప్రేమించాడు. హల్లెలూయా, ప్రైజ్ గాడ్. అలాగే ఆయన ద్వారా తండ్రి ఇంటికి వచ్చిన మనము కూడా అట్టి స్వభావం కలిగిన వారికి ఉండాలన్నదే దేవుని ఉద్దేశము. అందుకే తండ్రి ఇంట్లో మనము ఉన్నటువంటి మనల్ని కూడా తండ్రి అంటే భయము భక్తి కలవారముగా, తండ్రి ఇష్ట ప్రకారం జీవించే వారముగా, తండ్రి చిత్తాన్ని చేయవారముగా, ఎలాంటి చింత లేని వారముగా, శత్రువులు ప్రేమించే వారముగా ఉండాలన్నదే దేవుని ఉద్దేశము. మరి అటు స్వభావం మనకున్నదా? లేకపోతే ఈ దినం నుంచి కూడా అవును ప్రభా, ఎక్కడో దరిద్రుడై ఉన్న నన్ను, నీకు దూరముగా ఉన్న నన్ను నీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా, నీ ఆత్మ ద్వారా మా అందరినీ నీ సన్నిధికి తీసుకొచ్చావు, నీ ఇంటికి తీసుకొచ్చావు. హల్లెలూయా. ఇదిలో మా నీ ఇంట్లో ఉన్నామయ్యా. ఇటు గొప్ప భాగ్యాన్ని బట్టి వందనాలు. నీ కుమారులుగా మమ్మల్ని జన్మింపచేసావు ప్రభా. నీ కలిగిన సమస్యలు వారసులుగా మమ్మల్ని చేసావు ప్రభా. దీన్ని బట్టి నీకు ఎంతగానో వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు. Hallelujah. Thank you, thank you Lord. Hallelujah. అయితే ప్రభా, మేము నిజంగా నీ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు కలిగిన స్వభావము మేము కలిగి లేమయ్యా. మేము నీ చిత్తంలో చేయలేని వారం ఉన్నాం. మా సొంత ఇష్టాన్ని అనుసరించి జీవిస్తున్న వారము ఉన్నాం. నీ స్వభావం లేని వారుగా ఉన్నాం, ప్రేమ లేని వారుగా ఉన్నాం, నిత్యము చింతపడుతూ జీవిస్తున్నాం. దయచేసి మమ్మల్ని క్షమించండి. ఈ దినము నీ కుమారులకు ఉండవలసినటువంటి, నీ కుమారులకు ఉండవలసినటువంటి, నీ ఇంట్లో ఉన్న వారికి ఉండవలసిన లక్షణాల గురించి మాకు తెలియపరచవుతాయి. ఆ రీతిగా జీవిస్తూ నీ పరిశుద్ధ బల దగ్గర రావటానికి కృప చూపించు. ఇందు నిమిత్తమే కదా ప్రభా నీ కుమారుడైనటువంటి నీ కుమారుని, నీ అద్వితీయ కుమారుని మా నిమిత్తం మా కల్వారి శిలువకు అప్పగించావు ప్రభా. Hallelujah. Praise God, praise God, praise the Lord. Hallelujah, hallelujah. నీకు స్తుతులు స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన తండ్రి, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, నీ ప్రజలను ప్రేమించి ఎల్ప్రేమైనటువంటి మాకు దేవా నీ బిడలకు, నీ సంఘానికి పరిచయం చేసే యోగ్యతను కృపనిచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. విత్తబడిన వాక్యము ద్వారా మిమ్మల్ని కూడా ప్రభు నీ కుమారులుగాను అయ్యా నీ చిత్తానికి లోబడి నీ స్వభావం కలిగిన వారుగా, నీ ప్రేమ కలిగిన వారుగా, నేను విశ్వాసం కలిగిన వారుగా నిన్ను మహింపరచడానికి మీలో మీ బిడ్డల్లో ఒక్కొక్కరిని కూడా మీరు ఆశీర్వదించమని, దీవించమని, నడిపించాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు ప్రతి ఒక్కరిని కోసం సమర్పిస్తున్నాను. మనలో అనేక లోపాలు తెలియపరచావయ్యా. అన్నిటి మనం పరిశుద్ధపరిచి పవిత్రపరిచి నీ పరిశుద్ధ బల ప్రవే సమీపించడానికి నీ కృప అనుగ్రహించాలని, నన్ను గొప్ప చేసుకోవాలని, ప్రతి ప్రతి ఒక్కరిని దీవించి పంపించాలని, వెళ్తున్న బిడ్డలను కృపా సమర్పించమని, ఈ డాక్టర్ ఆలస్యం రేపు ఇక్కడ మీద కలుసుకొని నేను ఆరాధించే కృపాభాగ్యం దయచేయమని, నీ సన్నిధి ఉంచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము కూడొచ్చిన మనందరికీ, లోక సకల పరిశుద్ధులకు కూడా ఆయన రాకడ పర్యంతము తోడై నడిపించును గాక. ఆమేన్. ఆమేన్. అందరికీ కూడా యేసు క్రీస్తు నామమున వందనాలు. ప్రైజ్.